శ్రీకాకుళం జిల్లాలో ఎస్ఎస్ఆర్ ప్రొడక్షన్ పై తొలి చిత్రం నిర్మాతగా సూర శ్రీనివాసరావు తొలి అడుగు. శ్రీకాకుళం జిల్లాలో ప్రముఖ వ్యాపారవేత్త మరియు సామాజికవేత్త డాక్టర్ సూర శ్రీనివాసరావు సినీ రంగంలోకి అడుగు పెడుతూ నిర్మిస్తున్న తొలి చిత్రానికి సంబంధించి పత్రికా సమావేశం శ్రీకాకుళం జిల్లాలో నిర్వహించారు. ఈ నూతన చిత్రానికి సంబంధించిన విశేషాలను సినీ బృందం మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో హీరో షకలక శంకర్, హీరోయిన్ సుజాత మరియు సన గిరిబాబు, బలగ ప్రకాష్, డాక్టర్ సింధూర మేడం, దర్శకుడు వెంకట్ సురేష్, కో ప్రొడ్యూసర్ సనపల సత్యవతి మరియు సినీ రంగానికి సంబంధించిన టెక్నీషియన్స్ అందరూ పాల్గొన్నారు.
ప్రొడక్షన్ నెంబర్ వన్, దీనికి నిర్మాతగా శ్రీ సూర శ్రీనివాసరావు గారు, డైరెక్టర్గా వెంకట సురేష్ గారు, అలాగే మా డిఓపి గారు హేమంత్ గారు. ఆయన ఇంకా రాలేదనుకుంటా, షూటింగ్ జరుగుతుంది, ఆ ప్యాకప్ చేసుకుని వస్తారు, జాయిన్ అవుతారు. వచ్చారా? సో సో అంతవరకు రాలేదు. ఆ టెక్నీషియన్స్ అందరూ కూడా మంచి టెక్నీషియన్స్. ఇక ఆర్టిస్టుల విషయానికి వస్తే ఈ సినిమాకి హీరో మనందరి హీరో, మీ అందరి హీరో, మా అందరి హీరో షకలక శంకర్ గారు. ఇంతకుముందు చాలా సినిమాలు తనకు హీరోగా చేసి, కమెడియన్గా వచ్చి హీరోగా చేసి ప్రూవ్ చేసుకొని, హీరోగా కూడా ప్రూవ్ చేసుకొని చాలా సినిమాలు హిట్ ఇచ్చిన సంగతి మనందరికీ తెలుసు. అయితే కొంత కొంతకాలం తర్వాత మళ్ళీ కమెడియన్గా కొనసాగిస్తూనే మళ్ళీ చిన్న గ్యాప్ తోటి మళ్ళీ ఈ సినిమాతోటి, ఒక మంచి సినిమాతోటి మళ్ళీ తను హీరోగా నిలబడబోతున్నారు. మళ్ళీ గ్రాండ్గా ఈ సినిమా ఖర్చు పెట్టి బాగా ఒక సస్పెన్స్ థ్రిల్లర్ సినిమా ఇది. ఇంకా టైటిల్ ఇంకా పెట్టలేదు. With very good casting. అంటే ఈ సినిమాలో హీరోగా షకలక శంకర్ గారు, అలాగే మన కమెడియన్స్ మొత్తం దాదాపు అందరు కమెడియన్స్ ఈ సినిమాలో పాలు పంచుకోబోతున్నారు. మన ధనరాజు గారు, భద్రం, పృథ్వీ, నేను, అలాగే ఎవరన్నా మర్చిపోతే ఇంకెవరున్నారు ఆర్టిస్టులు అని చెప్పాను. ఇక వాళ్ళు మేల్ ఆర్టిస్టు, ఇక ఫిమేల్ ఆర్టిస్టు మీ అందరికీ మనందరికీ పరిచయమైన జోర్డాన్ కింగ్ పీను, జోర్డాన్ పీన్ ఆదరగొట్టి ఏం తెలుసుగా మీ అందరికీ జోర్డాన్ పీన్. ఇక దాని గురించి చెప్పక్కర్లేదు. దాని గురించి ఒక తుఫానే స్క్రీన్ మీదకి వచ్చిందంటే అలాంటి ఒక సుజాత గారి ఫస్ట్ టైము హీరోయిన్గా ఇంట్రడక్షన్, డెబ్యూ చాలా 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 బాగా చేస్తుంది. నేను కూడా చూశాను, మేము కూడా కలిసి చేసాము కొన్ని సీన్స్, ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్సెస్. ఇక సనా గారి గురించి చెప్పక్కర్లేదు.
ఇదిగో ఒక బ్రహ్మాండమైన వర్చస్సుతోటి ఎన్నో సంవత్సరాలుగా సినిమా ఇండస్ట్రీలో పాతుకుపోయిన సనా గారు వైవిధ్యమైన పాత్రలు మొత్తం పోషించింది ఆవిడ. ఒక కామెడీ కానివ్వండి, ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తను చేయని క్యారెక్టర్ అంటూ లేదు. అలాగే మా ఇద్దరు కాంబినేషన్ మళ్ళీ ఈ సినిమాలో చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ అందరికి గుర్తే ఉండి ఉంటుంది ఆ సినిమా, అలాగే భీమవరం బుల్లోడు, ఇంకా కొన్ని సినిమాలు చేసాము. ఇప్పుడు కూడా ఈ సినిమాలో హస్బెండ్ అండ్ వైఫ్ ఈ సినిమా చేస్తున్నాం. చాలా మంచి characters, jovial characters, comedy characters. ఇందులో ఎక్కడ బోర్ కొట్టించే సన్నివేశాలు ఉండవు. ఎవరికి ఏంట్రా బాబు ఈ సినిమా అన్న టైప్లో కుర్చీలోంచి లేచి వెళ్ళిపోయే సీన్లు అసలు లేవే లేనే లేవు. హ్యాపీగా అందరూ కూడాను సరదాగా నవ్వుకుంటూ అల్టిమేట్గా చెప్పవలసింది ఏంటంటే ఈ సినిమా ఒక సస్పెన్స్ థ్రిల్లర్, చాలా మంచి ట్విస్ట్ తోటి, family drama, of course family drama. మీరు అనుకున్న అన్ని కోణాలు దీనిలో ఉంటాయి. అంటే అభిమానులకు కావాల్సిన సినిమాకి, సినిమా అభిమానులకి కావాల్సిన అన్ని కోణాలు కామెడీ హైలైట్గా చేసుకుంటూ మంచి సస్పెన్స్ తోటి ఫ్యామిలీ డ్రామా చాలా చక్కగా ఉంటాయి. అన్ని క్యారెక్టర్స్ కూడాను అవసరమైన క్యారెక్టర్సే, ఏది అనవసరమైన క్యారెక్టర్ లేదు. With a very very good technicians తోటి, మంచి కమర్షియల్ వాల్యూస్ తోటి, ఎక్కడ ఖర్చుకి ఇదిగో ఇంత పెట్టేస్తున్నామే, ఇతని మీద ఇంత పెట్టొచ్చా అనేది లేకుండా సూర శ్రీనివాసరావు గారు బాగా ఖర్చు పెట్టడానికి రెడీ అయ్యారు. ఈయన యాక్చువల్గా మీ అందరికీ తెలుసు వ్యాపారవేత్త, కానీ సినిమా మీద ఉన్న మక్కువతోటి, సినిమా మీద ఉన్న క్రేజ్ తోటి, ఒక ప్యాషన్ తోటి ఆయన ఈరోజు సినిమా చేయబోతున్నారు నిర్మాతగా. సో ఇప్పుడు చెప్పాం కదా, మొత్తం టెక్నీషియన్స్ కానీ ఆర్టిస్ట్ కానీ టు అన్నీ అందరూ కూడాను ఒక మంచి లెవెల్లో ఉన్నవాళ్లే. So you can enjoy the film. Picture is coming out very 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 well. ఆ తర్వాత ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మా డైరెక్టర్ వెంకట సురేష్ గారు. ఆయన చూడటానికి అలా కామ్గా ఉన్నారు కానీ కళ్ళలో పెట్టుకొని సెట్ మీద ఆయన చూడాలి వేరంగం, బ్రహ్మాండం, చాలా క్లారిటీ ఉన్న డైరెక్టరు. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. ఎందుకు ఎలా అని అడిగితే ఈయన ఆల్రెడీ తమిళ్లో ఎస్జే సూర్య గారి దగ్గర వర్క్ చేసి వచ్చారు. So very good experience director ఈయన. హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమాకి ఆయన టేకింగ్ తోటి ఒక సినిమా డెఫినెట్గా ఒక మంచి సినిమా అవుతుందని మా అందరి నమ్మకం. సో.